Proddatur పట్టణ ప్రజలారా, పోలీస్ అధికారులారా, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు ఒక చిన్న విజ్ఞప్తి. పోలీస్ శాఖకైతే, ప్రజలకైతే మంచిని గమనించండి అని నా అభ్యర్థన, నిజాయితీని గమనించండి అని నా అభ్యర్థన. ఏందా నిజాయితీ, ఏందా మంచి? పోలీసులకు విజ్ఞప్తి ఏంటంటే, ఉదయం పది గంటలకు బ్రాందీ షాపులు తెరచాల, రాత్రి పది గంటలకు బంద్ చేయాల. ఇది ప్రభుత్వం యొక్క ఉత్తర్వులు. పైకి పేపర్ మీద మాత్రమే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. ఇక స్వేచ్ఛ ఇచ్చినాడు వ్యాపారస్తులకు. తెల్లవారుదులు అమ్ముకోండి, బ్రాందీ షాపులలో తాపి పనబెట్టుకోండి, వీధులలో బ్రాందీ షాపులు పక్కన ఖాళీ జాగాలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటూ తాగండి. ఆడోళ్ళు అట్లా పోతానే ఆయనే ఉచ్చబోచానండి, వయసు పిల్లలు పోతానే కొట్లాడుకోండి, మీ ఇష్టం వచ్చిన ధరలు అమ్ముకోండి. ఒకవేళ ఆడ ఇబ్బంది ఉంటే మళ్ళీ మీ పల్లెలలో మీ సందులలో బెల్ట్ షాపులు పెట్టుకొని బాటల మీద ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువ అమ్ముకోండి. ఏటీఎం చేసినాడు. ఏటీఎం మనకు ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, ఇది కాదు ఇప్పుడు ఏటీఎం. ఏటీఎం అంటే ఎనీ టైం మందు, any time. Chandranna bumper offer ఇచ్చినాడు, మంచిదే. ఇప్పుడు నేను ప్రజలను నిజాయితీ కలిగినటువంటి అధికారిని ప్రశంసించాలి కాబట్టి ప్రజలు కూడా గుర్తించండి. నేనైతే గుర్తిస్తానా, మంచి మంచి. వన్ టౌన్కు సిఐ శ్రీరామ్ అని ఒక యువకుడు వచ్చిన తర్వాత బ్రాంది షాపులో అందరినీ పిలిపించి తన పరిధిలో ఉండే బ్రాంది షాపులను, ఆరు బ్రాంది షాపులు ఉన్నాయంట ఆయన పరిధిలో వన్ టౌన్ సర్కిల్లో, ఆరు పిలిపించి, ఇంతవరకు మీరు ఎట్లా మినారో ఏం చేసినారో నాకు సంబంధం లేదు, నేను ఇక్కడ డ్యూటీ చేసినంత కాలము ఒక్క రూపాయి మీ నుంచి మామూలు తీసుకోను, నెలసరి మామూలు ఇచ్చన్నారు కదా స్టేషన్కు, అది నేను తీసుకోను, నా పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు తగలద్దు, తొక్కద్దు, పది గంటలకు షాపు తెరసాలా, రాత్రి పది గంటలకు ముయ్యాల, బ్రాందీ షాపులో తాగకూడదు, బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు. ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు షాపు ముందు తెరిచినే లేటుగా మూసినే నేను పోలీసు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిక చేసినాడు. హెచ్చరికను పాటించినటువంటి షాపులు ఓకే, హెచ్చరికను పాటింపు చేయని వరదరాజురెడ్డి మనుషులు కొంతమంది పద్దెనే తెరిచినారు, రాత్రి పదకొండుకు మూసినారు. బీఆర్ సందులో కావచ్చు, వసంతపేట కావచ్చు.
పదిన్నరకు వచ్చి పోలీస్ లాఠీ ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేసింది. పోలీసు వాళ్ళలాగా పనిచేసినాడు. ఇప్పుడు దావకు వచ్చినారు. వన్ టౌన్ పరిధిలో ఉండే బ్రాందీ షాపులు పదికి తెరుస్తున్నారు, పదికి మూస్తున్నారు. బా, ఈ రాష్ట్రములో ఎక్కడైనా పదికి తెరిచి పదికి మూస్తున్నారంటే అది మా ప్రొద్దుటూరులో ఒక్క స్టేషన్ పరిధిలోనే ప్రజలారా. ఇది నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విమర్శించకుండా అభినందిస్తానా. ఇది ఒకవేళ మాకేదైనా కొద్దిగా నష్టమో ప్రభుత్వాన్ని విమర్శించలే వద్దు, అట్లా వద్దు. ధర్మం నాలుగు పాదాల మీద నడచాల్సిందే. డబ్బు తీసుకోకుండా నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్ నిర్భయంగా ఈ కూటమి పార్టీ నాయకులకు వెరవకుండా ప్రజల కోసం పనిచేసినప్పుడు మనం అభినందించాల్సిందే, ప్రశంసించాల్సిందే దాన్ని. ఏదో మా రాజకీయ ప్రయోజనం కోసం అని చెప్పి విమర్శ చేసే మంచిది కాదు కాబట్టి నేను ప్రజల వైపు నుంచి ప్రశంసిస్తాను, ఆయన్ను అభినందిస్తానా. లంచం తీసుకోకుండా నిజాయితీగా పనిచేస్తున్నాడు. ఈ సందర్భంలో పదిన్నరకు షాపు తెరిచే ఒకని మీద ఆయన పోలీస్ లాఠీ రులిపిస్తేనో పోలీస్ ప్రదర్శన చేస్తే వరదరాజురెడ్డి కుమారునికి ఫోన్ చేసినారు కొండారెడ్డికి. ఈ సిఐ మమ్మల్ని పట్టకపోయినాడు, మమ్మల్ని అట్టన్నాడు, ఇట్టంటున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, మాకు బ్రాంచ్ షాపులు తెలుసుకోకుంటే ఎట్లా, నువ్వు సిఐకి ఫోన్ చేయండి అని చేసినాడంట. కొండారెడ్డి ఉండి ఆయన మన మాట వినడు, చెప్పినా వేస్ట్, మనం వేపించుకున్నాక మన మాట వినకపోతే ఎట్లా అన్నా అంట ఈయన ఒక మాజీ కౌన్సిలరు. మనం వేపించుకోలేబ్బా, వాళ్ళంతకు వాళ్ళే వచ్చినారు, ఒక మూడు నెలలు ఆగండి, ఎలక్షన్ల కల్లా ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తాంలే, లోకేష్ చెప్పుకుంటున్నాం అని చెప్పినా అంట. అంటే లంచం తీసుకోకుండా నిజాయితీగా ప్రజల కోసము ఇంత మంచి పనులు చేసే పోలీస్ అధికారులకు ప్రభుత్వం వైపు నుంచి ట్రాన్స్ఫర్లు వస్తాయి, ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రజల వైపు నుంచి అవార్డు రివార్డులు, మా ప్రశంసలే, మేము కొట్టే సప్పట్లే ప్రశంసలు, ఇవే వాళ్ళకు మేము ఇచ్చే అవార్డు, ప్రజలు ఇచ్చేది. ఇటువంటి పోలీస్ ఆఫీసర్లు ఎక్కడ పోయినా కానీ ప్రజల వైపు నుంచి ప్రశంసలే ఉంటాయి. మరి ఈ సందర్భంగా నేను మిగతా పోలీస్ అధికారులను కూడా అడుగుతా ఉన్నా, వినయపూర్వకంగా అడుగుతా ఉన్నా, చెడ్డ అభిప్రాయంతో అడగడం లేదు. వన్ టౌన్ పరిధిలో మాత్రమే పది గంటలకు తెరచడం, పది గంటలకు ముయ్యడం ఎందుకు? ప్రొద్దుటూరు అంతా కూడా ఈ పద్ధతిని పాటిస్తే బాగుంటుంది. స్త్రీల యొక్క మర్యాదకు, ఆత్మ గౌరవానికి, ప్రజల యొక్క స్వేచ్ఛకు, గొడవలు లేకుండా ఉండడానికి బాగుంటుంది. కాబట్టి టూ టౌన్ అయినా త్రీ టౌన్ అయినా మరొకటైనా పది గంటలకే తెరిచి పది గంటలకే మూసే సిస్టంలోకి రావాలని ఆ అధికారులను కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరొకలాగా సంబంధించిన పోలీసు అధికారులు భావించొద్దని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వన్ టౌన్ సిఐ శ్రీరామ్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ప్రజల పక్షాన.